Hi friends, welcome to S P Info. ఈరోజు మనం తల్లికి వందనం పథకం తాజా అప్డేట్ గురించి తెలుసుకుందాం. ప్రభుత్వం ఇచ్చిన తాజా మార్గదర్శకాలు ప్రకారం కొన్ని ప్రత్యేక సమస్యలపై మళ్ళీ grievance అంటే ఫిర్యాదు నమోదు చేయాలని సూచించారు. చేయవలసిన ముఖ్యమైన చర్యలు: four Wheeler కలిగి ఉండడం. మీ ఆధార్పై four Wheeler ఉన్నట్లయితే ఇది సమస్యగా పరిగణించబడుతుంది. అయితే వారు వాస్తవంగా అర్హులైతే మళ్ళీ grievance ఫారంను నూతనంగా ఫైల్ చేయాలి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సమస్య ఉన్నవారు, కొన్ని కుటుంబాల ఆధార్లపై ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ లేదా పిఏఎన్ పాన్ సంబంధిత సమస్యల వల్ల అర్హతలో నుండి తీసివేసే అవకాశం ఉంటుంది. అలాంటి వారు కూడా grievance మళ్ళీ నమోదు చేయాలి. ముఖ్య గమనిక ఏంటంటే, గతంలో grievance చేసిన వారైనా సరే ఈ కొత్త మార్గదర్శకాల ప్రకారం Tag ఉన్న వ్యక్తి ఆధార్ ద్వారా grievance మళ్ళీ నమోదు చేయాలి. అంటే ఎవరి మీదైతే ఈ ఇన్కమ్ ట్యాక్స్ లేదా four Wheeler ఉన్నట్టుగా చూపిస్తుందో వారి పేరును మాత్రమే grievance నమోదు చేయాలి. ఇలా చేస్తే మీ అర్హతను పునఃపరిశీలించే అవకాశం ఉంటుంది. ఈ సమాచారం మీకు ఉపయుక్తంగా ఉంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.